This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 58. Presentation open కాగానే దిమ్మ తిరిగే షాక్. అసలు ఏం జరిగింది? ఆనంది ఏం చేసింది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. యాహూ, రమ్మీలో నేనే గెలిచాను అని అనుకుంటూ ఆనంది చప్పట్లు కొడుతుంటుంది. తన మాటలు విని అశ్విన్ షాక్ అవుతూ, అంటే ఇది ఇప్పుడు దాకా రమ్మీని ఆడుతూ కూర్చుందా? ప్రజెంటేషన్ ప్రిపేర్ అవ్వలేదా? ఇదేదో నా కొంప కాదు కాదు, నా ఆఫీస్ ముంచేలాగా ఉంది. అసలు మా అమ్మ దీనికి ఎందుకు ప్రజెంటేషన్ బాధ్యత అప్పజెప్పిందో అర్థం కావడం లేదు అని టెన్షన్ పడుతూనే తన దగ్గరకు వచ్చి ఇంకా సంతోషంలోనే చప్పట్లు కొడుతున్న తనని చూస్తూ, ఇంకా ఆపుతావా నీ ఉత్సాహాన్ని అని అంటాడు. వచ్చావా యమ్మా, ఈ రమ్మీలో నేనే గెలిచాను, ఒకసారి నన్ను మెచ్చుకో అని అంటుంది నవ్వుతూ. మెచ్చుకోవడం కాదే, ఒక పెద్ద బండరాయి తెచ్చి నీ మీద వేయాలంత కోపం కలుగుతుంది అని అంటాడు. ఏమైంది అమ్మా, ఎప్పుడు చూసినా నా మీద చిటపటలాడతావు అని అడుగుతుంది ముఖం చిన్నబుచ్చుకొని. ప్రజెంటేషన్ కోసం క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు, నేనిచ్చిన ప్రజెంటేషన్ ప్రాక్టీస్ చేశావా అని అడుగుతాడు. ఓ, ప్రాక్టీస్ చేశాను కదా అని అంటుంది నవ్వుతూ. ఏం ప్రాక్టీస్ చేశావో ఏంటో చూడు, నువ్వు ప్రజెంటేషన్ కరెక్ట్గా ఇవ్వకపోతే నా చేతిలో చస్తావు, జాగ్రత్త, కాన్ఫరెన్స్ హాల్కి వెళ్దా రా అని తన చేయి పట్టుకుని లాక్కొని వెళ్తుంటాడు. కాన్ఫరెన్స్ హాల్లో క్లయింట్స్తో పాటు గౌతమి, దీపక్, భాస్కర్ మరి కొంతమంది స్టాఫ్ మెంబర్స్ కూడా ఉంటారు. గౌతమి పక్కన కూర్చున్న దీపక్ కాస్త కంగారు పడుతూ, అదేంటి గౌతమి గారు, అంత పెద్ద ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఆనందికి ఎందుకు అప్పచెప్పారు అని అడుగుతాడు. ఏమో దీపక్, నిన్నటి వరకు ఈ ప్రజెంటేషన్ బావే ఇవ్వాలని ఆలోచనలో ఉన్నాడు, కానీ సడన్గా నిర్ణయం ఎందుకు మార్చుకున్నారో తెలియదు అని అంటుంది గౌతమి. వీళ్ళిద్దరూ ఆ మాటల్లో ఉండగానే అశ్విన్ తన చేయి పట్టుకొని కాన్ఫరెన్స్ హాల్కి వస్తాడు. వాళ్ళిద్దరినీ అలా చూడగానే దీపక్ మళ్ళీ ఎప్పట్లా బాధపడుతుంటాడు. అది గౌతమి కూడా గమనించి దీపక్ వైపు జాలి పడుతూ చూస్తుంటుంది. అశ్విన్ ఆనందిని ప్రొజెక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి, she my wife, తనే మీకు ప్రజెంటేషన్ ఇవ్వబోతుంది సార్ అని క్లయింట్స్కి పరిచయం చేస్తాడు. ఓకే కంటిన్యూ అని అంటారు క్లయింట్స్. జాగ్రత్తగా ప్రజెంటేషన్ ఇవ్వు, అసలు టెన్షన్ పడకు అని అంటాడు. లేదు అమ్మా, టెన్షన్ పడటం నాకు అస్సలు తెలీదు అని అంటుంది పళ్ళు వికిలిస్తూ. అవును, నువ్వు ఒకరిని టెన్షన్ పెట్టిస్తావు కానీ నువ్వెందుకు టెన్షన్ పడతావులే, నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వడం పూర్తయ్యే వరకు నేను చావాలి టెన్షన్తో అని మనసులో అనుకొని అక్కడి నుంచి వచ్చి గౌతమికి మరో పక్క చైర్లో కూర్చుంటాడు.
ఆనంది ప్రజెంటేషన్ బాగా ఇస్తుంది కదా బావా అని అడుగుతుంది గౌతమి టెన్షన్ పడుతూ. ఏమో, నాకు అదే కంగారుగా ఉంది. బహుశా ఇంత టెన్షన్ నా జీవితంలో ఎప్పుడూ పడలేదట్టుంది అని అంటాడు. ఆ ప్రజెంటేషన్ ఫెయిల్ అయితే ఆనందిని తిడతాడు అని దీపక్ కూడా కంగారుగానే ఉంటాడు. టెన్షన్తో అశ్విన్ గుండె వేగం పెరుగుతుండగా ఆనంది ప్రొజెక్టర్ స్క్రీన్ ఆన్ చేస్తుంది. స్క్రీన్ మీద కనపడిన దృశ్యాన్ని చూసి అందరూ షాక్ అవుతూ మొహాలు చూసుకుంటారు. ఇంకా అశ్విన్ అయితే హార్ట్ జారిపోతున్నట్టుగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే ప్రొజెక్టర్ స్క్రీన్ మీద రమ్మీ కార్డ్స్ దర్శనం ఇస్తుంటాయి. గౌతమి కంగారు పడుతూ, ఇదేంటి బావా, నువ్వు చేసిన ప్రజెంటేషన్ బదులు కార్డ్స్ కనిపిస్తున్నాయేంటి అని అంటుంది. అశ్విన్ టెన్షన్తో గౌతమికి సమాధానం చెప్పలేకపోతూ క్లయింట్స్ వైపు కంగారుగా చూస్తుంటాడు. క్లయింట్స్ ఆశ్చర్యంగా స్క్రీన్ వైపు చూస్తూ ఏంటిది అని ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు. అయ్యో ఆనంది, ఏం చేయబోతున్నావు? ఈ ప్రాజెక్టు పోయిందంటే నీ సైకో మొగుడు నీకు టార్చర్ చూపిస్తాడు అని దీపక్ టెన్షన్ పడుతుంటాడు. అశ్విన్ ఆనంది వైపు కోపంగా చూస్తుండగా ఆనంది క్లయింట్స్ని చూస్తూ, మీకు రమ్మీ ఆడటం వచ్చా సార్ అని అడుగుతుంది. ఆ మాటలకు అశ్విన్, గౌతమి, దీపక్, స్టాఫ్ మెంబర్స్ అందరూ బిక్కమొహాలు వేసుకుంటే క్లయింట్స్ మాత్రం కోపం తెచ్చుకుంటూ అశ్విన్ వైపు చూసి, what is this Ashwin అని సీరియస్ అవుతారు. సారీ సార్, ఏదో మిస్టేక్లో కార్డ్స్ కనిపిస్తున్నాయట్టుంది అని వారికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంటాడు అశ్విన్. మిస్టేక్ ఏమీ కాదయ్యమ్మా, నేను కరెక్ట్ ప్రజెంటేషన్ని ఓపెన్ చేశాను అని నవ్వుతూ సమాధానం ఇస్తుంది. ఆ మాటకి ఇంకా అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటారు. అశ్విన్కి మాత్రం బీపీ నశాలానికి ఎక్కుతూ రమ్మీ కార్డ్ చూపిస్తూ, కరెక్ట్ ప్రజెంటేషన్ అంటావేంటి ఆనంది, నేను నీకు రెడీ చేసి ఇచ్చిన ప్రజెంటేషన్ ఏమైంది అని అడుగుతాడు అశ్విన్. అది ఎప్పుడో డిలీట్ చేసి నేను కొత్తగా రమ్మీ కార్డ్స్తో ఈ ప్రజెంటేషన్ చేశాను కదా అని అంటుంది నవ్వుతూనే. తన మాటలకి అశ్విన్కి భరించలేని కోపం వస్తుంటే వాళ్ళందరి ముందు తన మీద కోపాన్ని చూపించలేక లోపల నలిగిపోతుంటాడు. క్లయింట్స్ కూడా విసుగ్గా అశ్విన్ వైపు చూస్తుంటారు. అశ్విన్కి ఆనంది మీద వచ్చే కోపానికి ఇటు క్లయింట్స్ చూసే చూపులకి నరకం అంటే ఏంటో చూస్తున్నాడు. అయ్యో ఆనంది, ఇలా చేస్తున్నావేంటి అనుకుంటూ దీపక్ కూడా టెన్షన్ పడుతుంటాడు. బావ ఇచ్చిన ప్రజెంటేషన్ ఎందుకు డిలీట్ చేసావు ఆనంది అని అడుగుతుంది గౌతమి.
ఆ ప్రజెంటేషన్ అంత కరెక్ట్గా లేదు గౌతమి, అందుకే అది డిలీట్ చేసి నేను ఇది కొత్తగా చేశాను అని అంటుంది ఆనంది. తన మాటలకి అశ్విన్కి ఇంకా కోపం పెరుగుతూ, రాక్షసి, నన్ను నిలువున నాశనం చేసే ఉద్దేశంతో ఉన్నావట్టుంది అని మనసులో తిట్టుకుంటూ ఉంటాడు. ఇంకా టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు సార్, ఇంకొకసారి ఈ కంపెనీ మొహం కూడా చూడొద్దు, వెళ్దాం పదండి అని క్లయింట్స్ లేవబోతుండగా, ఆగండి సార్, నా దగ్గర ఇంకొక ప్రజెంటేషన్ కాపీ ఉంది, ఒక 5 మినిట్స్ టైం ఇవ్వండి, నేను ప్రజెంటేషన్ ఇస్తాను అని అంటాడు అశ్విన్. లేదు అమ్మా, నేనే ప్రజెంటేషన్ ఇస్తాను, చాలా కష్టపడి రమ్మీ ఆడి ఈ ప్రజెంటేషన్ రెడీ చేశాను, నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వటానికి వీల్లేదు అని చిన్నపిల్లలాగా మానం చేస్తున్నట్టుగా చెప్తుంది. షటప్ ఆనంది, నువ్వు నోరు మూసుకొని కిందికి రా అని అంటాడు కోపంతో. నేను నోరు మూసుకోను, కిందికి రాను, నేను ప్రజెంటేషన్ ఇస్తాను, వినేవాళ్ళు వినండి, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోండి అని అంటుంది. ఆ మాటలకి క్లయింట్స్కి కోపం వచ్చి లేచి నిలబడతారు. ఏంటి అశ్విన్ ఇదంతా, ప్రజెంటేషన్ అంటే రమ్మీ ఆటలు అనుకుంటున్నారా అని క్లయింట్ హెడ్ అశ్విన్ మీద సీరియస్ అవుతాడు. ఎవరితో మాటలు పడని అశ్విన్ వాళ్ళతో మాటలు పడుతుండేసరికి బాధగా అనిపిస్తూ ఉంటుంది. మా టైం అంతా వేస్ట్ చేశారు అని క్లయింట్స్ వెళ్ళబోతుండగా, rummy cards love diamond club symbols ఉంటాయి కదా, అలాగే ఈ ప్రాజెక్ట్ కూడా అదే సింబల్స్ని యూజ్ చేయొచ్చు అంటూ ఆనంది ప్రజెంటేషన్ ఎక్స్ప్లెయిన్ వినిపించేసరికి వెళ్ళాలనుకున్న క్లయింట్స్ అక్కడే ఆగిపోయి ప్రొజెక్టర్ వైపు చూస్తుంటారు. క్లయింట్సే కాదు, మిగతా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా ప్రొజెక్టర్ వైపు చూస్తుంటారు. అసలు ఆనంది ఏం చేయబోతుంది అనే టెన్షన్తో అశ్విన్ కూడా తన వైపు చూస్తుంటాడు. తిరిగి ఆనంది ప్రజెంటేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ wild joker, printed joker sequence చేస్తూ రమ్మీ కార్డ్స్ ఆడతాము, అలాగే ఈ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్లో కూడా ఇదే ఫార్ములాని యూజ్ చేసి ప్రజెంటేషన్ రెడీ చేశాను అని అంటుంది. తన మాటలు ఆసక్తిగా వినిపించేసరికి అందరూ స్క్రీన్ వైపు చూస్తుంటారు. రమ్మీ గేమ్లో ఇంప్యూర్ సీక్వెన్స్ ఎలా సెట్ చేసుకుంటూ వెళ్తామో ఆ టెక్నిక్స్ని ఈ ప్రాజెక్ట్లో కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రాజెక్టుని పూర్తి చేయొచ్చు అని స్క్రీన్ మీద రమ్మీ కార్డ్స్ ప్లస్ ప్రాజెక్ట్ ప్రజెంటేషన్కి సంబంధించిన ఇమేజెస్ అండ్ డేటా కలిపి చేసిన స్లైడ్స్ స్క్రోల్ చేస్తూ ఇంగ్లీష్లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంది.
ప్రాజెక్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించేసరికి వెళ్ళాలనుకున్న క్లయింట్స్ వాళ్ళకు తెలియకుండానే స్తంభాలాగా అక్కడే నిలబడిపోతారు. తన ఎక్స్ప్లెనేషన్ వింటున్న అశ్విన్కి ఆనంది మీద నిదానంగా నమ్మకం కలుగుతుంటుంది. దీపక్, గౌతమి కూడా మొహాలు చూసుకొని ప్రజెంటేషన్ ఇంట్రెస్టింగ్గా వినడం మొదలు పెడతారు. స్టాఫ్ కూడా అదే ఇంట్రెస్ట్తో చూస్తుంటారు. తను ప్రజెంటేషన్ ఇస్తుంటే క్లయింట్స్తో సహా అందరూ కూర్చోవాలనే ఉద్దేశం కూడా మర్చిపోయి కన్నురెప్ప వేయకుండా ప్రజెంటేషన్ని ఆసక్తిగా నిలబడి వింటూ ఉంటారు. అలా ఆనంది ప్రజెంటేషన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే క్లయింట్స్ ఆ ప్రజెంటేషన్ విని ఆశ్చర్యపోతూ ఒకరికొకరు ముఖాలు చూసుకొని ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది కదా అని అనుకుంటూ ఉంటారు. ఎస్, ఒక గేమ్ టెక్నిక్స్ని యూజ్ చేసి ఇంత క్లియర్గా అర్థమయ్యేలా ప్రజెంటేషన్ ఇవ్వడం నేను ఇదే మొదటిసారి చూస్తున్నాను అని అనుకుంటూ ఉంటారు. ఇక అశ్విన్ అయితే తన భార్యని కొత్తగా చూస్తూ మనసులో ఎంత ఆనందపడుతున్నాడో అతనికి మాత్రమే తెలుసు. ఇన్నాళ్ళు ఆనందిలో అమాయకత్వం చూసిన దీపక్ కూడా తనలో ఉన్న ఈ ఇంటెలిజెంట్ని కొత్తగా చూస్తూ షాక్ అవుతున్నాడు. రియల్లీ పెంటాస్టిక్ అని అనుకుంటుంది గౌతమి కూడా. ఇంతకుముందు ఆనందిలో అమాయకత్వం చూసిన స్టాఫ్ మెంబర్స్ కూడా ఇప్పుడు ఆనంది అలా ప్రజెంటేషన్ ఇస్తుంటే వాళ్ళు కూడా ఆశ్చర్యంలోనే ఉన్నారు. అలా ఆనంది ప్రాజెక్ట్ని నీట్గా ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అందరి చూపులు ప్రొజెక్టర్ స్క్రీన్ మీద నుంచి కదలటం లేదు. కొద్దిసేపటికి ప్రజెంటేషన్ పూర్తవుతుంది. ఆ మరుక్షణమే అక్కడ చప్పట్ల మోత మారు మోగుతుంటుంది. అశ్విన్తో సహా అందరూ సంతోషపడుతూ క్లాప్స్ కొడుతుంటారు. అది చూసి ఆనంది కూడా చిరునవ్వుతో వెలిగిపోతుంటుంది. తన యమ చప్పట్లు కొట్టడం చూసి ఇంకా సంతోషపడుతుంటుంది. క్లయింట్స్ హెడ్ అయిన ఒక అతను చప్పట్లు కొడుతూ, ఇలాంటి ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఎక్కడా వినలేదమ్మా, రియల్లీ పెంటాస్టిక్. మరికొంతమంది కంపెనీల ప్రజెంటేషన్ కూడా చూసి ప్రాజెక్ట్ ఫైనలైజ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇక మాకు ఆ అవసరం లేదు, ఈ ప్రాజెక్ట్ మీకే అని అంటాడు ఆనందితో. Thank you sir, thank you so much అని అంటూ ఆనంది కిందికొచ్చి క్లయింట్స్కి దగ్గరలో ఉన్న అశ్విన్ పక్కకు వచ్చి నిలబడుతుంది. ప్రాజెక్ట్ వచ్చినందుకు అశ్విన్, దీపక్, గౌతమితో సహా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా సంతోషపడుతుంటారు. క్లయింట్స్ హెడ్ అశ్విన్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, your wife is more intelligent and smart అని మెచ్చుకుంటాడు. భార్య గురించి అలా పొగడ్త రాగానే అశ్విన్ సంతోషపడుతుండగా అవును సార్, నేను చాలా పెద్ద తెలివైన దానిని. కానీ నేను తెలివైన దానిని అంటే ఎవ్వరూ నమ్మరు. నేను అమాయకురాల్ని అని అందరూ అంటుంటారు అని బాధగా చెప్తుంది. తన మాటలకు ఆ క్లయింట్ నవ్వుతూ, నిన్ను అమాయకురాలు అన్నవాళ్లే అమాయకులమ్మా అని చెప్పి, మంచి రోజు చూసుకొని ప్రాజెక్ట్ అగ్రిమెంట్ చేసుకుందాం అశ్విన్, మళ్ళీ కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోతారు. కంగ్రాచులేషన్స్ అండ్ అప్రిషియేట్ you Anandi అంటూ గౌతమి ఆనందికి షేక్ హ్యాండ్ ఇస్తుంది. Thank you Gautami అని అంటుంది ఆనంది. అలా దీపక్తో సహా మిగతా స్టాఫ్ మెంబర్స్ కూడా తనని మెచ్చుకొని విష్ చేసి వెళ్ళిపోతారు. ఎప్పుడూ తన మీద నిప్పులు కురిపించే అశ్విన్ తనని చిరునవ్వుతో చూస్తూ తనకు దగ్గరగా వస్తుంటాడు. అశ్విన్ దగ్గరగా వస్తుంటే ఈ తింగర్ది కాదు కాదు ఈ ఇంటెలిజెంట్ ఆనంది భయపడుతూ వామ్మో ముద్దు పెడతాడా ఏంటి అని అనుకుంటూ వెనక్కి వెళ్తుంటుంది. తను వెనక్కి వెళ్తూ ఉంటే అశ్విన్ తనని చూస్తూ ఇంకా ముందుకు వస్తుంటాడు. అది చూసి ఆనంది ఇంకా భయపడుతూ, చూడు అమ్మా, నీకు నా మీద కోపం ఉంటే తిట్టు, అంతేకాని ముద్దు మాత్రం పెట్టకు అని అంటుంది అమాయకంగా చూస్తూ. కానీ అశ్విన్ తన మాటలు వినిపించుకోకుండా తనకు దగ్గరగా వస్తుంటే ఆనంది వెళ్ళి గోడకి నక్కుతుంది. అశ్విన్ రెండు చేతులతో తనని గోడకు బంధించి తన మొహంలోకి చూస్తుంటాడు. అశ్విన్ ప్రవర్తనకు ఆనంది ఇంకా భయపడుతూ, ప్లీజ్ అమ్మా, ఆ రోజు నువ్వు పెదవుల మీద ముద్దు పెడితే నాకు రక్తం కూడా వచ్చింది అని అమాయకంగా చెప్తుంది. అశ్విన్ తన భయాన్ని చూసి గోడకు బంధించిన చేతుల్ని తీసి తనకి కాస్త దూరం జరుగుతాడు. దాంతో ఆనంది కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. అంతలోనే మళ్ళీ తన భుజం మీద చేయి పెడతాడు. అది చూసి ఆనంది మళ్ళీ భయపడుతుంటుంది. అశ్విన్ తన్ని మెచ్చుకుంటున్నట్టుగా తన భుజాన్ని తడుతూ, రియల్లీ I appreciate you, నీలో ఈ టాలెంట్ని నేను గుర్తించలేకపోయాను, ఆల్ the best అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ అలా మెచ్చుకున్నా మామూలుగా ఉండిపోయిన ఆనంది అశ్విన్ మెచ్చుకునేసరికి గుడ్లు వెళ్ళబెట్టుకుంటూ చూస్తూ, ఈ అమ్మా నన్ను మెచ్చుకుంటే భలే ఉంది అని అనుకుంటూ సంతోషపడుతుంది. అశ్విన్ ద్వారా కోడలు గురించి ఫోన్లో విన్న నందిత కూడా సంతోషపడుతుండగా, కూతురు గురించి తెలుసుకున్న అమర్ సంతోషం, ఆవేశం, ఉక్రోషం ఇలా అన్ని భావాలని కలగలుపుకొని నందిత ఇంటికి చేరి నందిత నందిత అంటూ గట్టిగా కేకలు వేస్తుంటాడు. నందిత ఆ కేకలు విని, ఓకే అశ్విన్ ఇక ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. కిచెన్లో ఉన్న ముత్యాలు కూడా ఆ కేకలు విని మేడం గారి భర్త వచ్చారనుకుంటా అని అనుకుంటూ బయటకు వస్తుంది. అమర్ ముత్యాలను చూస్తూ, మీ మేడం ఎక్కడ ముత్యాలు అని అడుగుతాడు. పైన అని ముత్యాలు చేయి పెట్టి చూపించేలోపే, ఏంటి నా ఇంటికొచ్చి గావు కేకలు పెడుతున్నావు అంటూ నందిత హుందాగా కిందికి దిగి వస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.